ప్రభువునందు ప్రియ పరిశుద్ధులకు వందనములు. 316వ దినము, కుటుంబ బలిపీఠం 2, Nov 12. వర్తమానం పేరు దక్షిణ దేశపు రాణి. దక్షిణ దేశపు రాణి.
యోహాను సువార్త 15వ అధ్యాయము 18 నుండి 27వ వచనం వరకు. లోకము మిమ్మును ద్వేషించిన ఎడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించెనని మీరెరుగుదురు. మీరు లోక సంబంధులైన ఎడల లోకము తన వారిని స్నేహించును. అయితే మీరు లోక సంబంధులు కారు. నేను మిమ్మును లోకము నుండి ఏర్పరచుకొంటిని. అందుచేతనే లోకము మిమ్మును ద్వేషించుచున్నది. దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాడని నేను మీతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకొనుడి. లోకులు నన్ను హింసించిన ఎడల మిమ్మును కూడా హింసింతురు. నా మాట గైకొనిన ఎడల మీ మాట కూడా గైకొందురు. అయితే వారు నన్ను పంపిన వానిని ఎరుగరు గనుక నా నామము నిమిత్తము వీటన్నిటినీ మీకు చేయుదురు. నేను వచ్చి వారికి బోధింపకుండిన ఎడల వారికి పాపము లేకపోవును. ఇప్పుడైతే వారి పాపమునకు మిషలేదు. నన్ను ద్వేషించువాడు నా తండ్రిని కూడా ద్వేషించుచున్నాడు. ఎవడును చేయని క్రియలు నేను వారి మధ్య చేయుచుండిన ఎడల వారికి పాపము లేకపోవును. ఇప్పుడైతే వారు నన్నును నా తండ్రిని చూచి ద్వేషించియున్నారు. అయితే నన్ను
నిర్హేతుకం.
నిరుహేతుకముగా ద్వేషించిరి అని వారి ధర్మశాస్త్రములో వ్రాయబడిన వాక్యము నెరవేరినట్లు ఇలాగు జరిగెను. తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నన్ను పంపబోవు ఆదరణకర్త, అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గూర్చి సాక్ష్యమిచ్చును. మీరు మొదటి నుండి నా యొద్ద ఉన్నారు గనుక మీరును సాక్ష్యమిత్తురు.
వర్తమాన పేజీ చదువుకుందాం. మనము గొప్ప గడియలో జీవిస్తున్నాం. మనము గొప్ప దినములలో జీవిస్తున్నాం. మన పాపముల నిమిత్తము ప్రాయశ్చిత్తముగా దేవుడు తన కుమారుని పంపెను. మన స్థానములో ఆయన మరణించెను. నిర్దోషి అయిన ఆయన దోషిగా మారెను. దాని వలన దోషులమైన మనము నిర్దోషులమైతిమి. ఆ కథ ఇది. ఆయన సన్నిధిలో పాపభరితమైన నీ జీవితమును గురించి లెక్క వేయనప్పుడు దీనిని గురించి ఆలోచించుము. ఆయన కృప ద్వారా నీవు ఆయన వలె మారుటకు ఆయన నీ వలె మారెను. నీవు నరకమునకు వెళ్ళవలసిన వాడువు. ఆయన నీ స్థానమును తీసుకునేను. నీవు ఆయన స్థానములో పరలోకములో కూర్చుండుటకు నీ స్వభావము బట్టి నీవు సాతాను బిడ్డవు. నీవు దేవుని కుమారుని స్వభావం ధరించుకుని ఆయనతో పాటు పరలోక స్థలములలో కూర్చుండుటకు గాను ఆయన నీ స్వభావం యొక్క పాపమును భరించెను. అది కదా. ఆయన మన ఎదుట సాక్షులను పెట్టెను. ఆయన చెప్పెను, ఇంకొంచెం కాలము తర్వాత లోకము నన్ను చూడలేదు, అయినను మీరు నన్ను చూతురు. వ్యక్తిగత సర్వనామం నేను. వ్యక్తిగత సర్వనామం. నేను మీతోనూ మీలోనూ యుగ సమాప్తి వరకు ఉందును. నేను చేయు కార్యములు మీరును చేయుదురు, మరియు వీటికంటే గొప్పవియును చేయుదురు. ఏలయనగా నేను తండ్రి యొద్దకు వెలుచున్నాను. నా యందు విశ్వాసముంచువాడు నేను చేయు కార్యములు అతడును చేయును.
మరియు నేను మిమ్ములను అనాథలుగా విడవను. సత్యస్వరూపి అయిన పరిశుద్ధాత్మను మీ యొద్దకు పంపినట్లుగా నేను తండ్రిని వేడుకుందును. మరియు పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు ఆయన యేసును గూర్చి సాక్ష్యమిచ్చును. మరియు అది సత్యము కానట్లయితే దేవుడు తాను చేయలేని దానిని వాగ్దానం చేసినట్లే. కానీ మనము జీవించుచున్న ఈ కాలంలో హేతువాదం, విశ్వాస భ్రష్టత్వం, సందేహములు నిండి ఉన్నాయి. ఈ అన్య దేవతలందరిలో, విగ్రహములు మొదలైన వాటి అన్నిటిలో నిజమైన పునరుత్థానము చెందిన యేసుక్రీస్తు ఉన్నాడని లోకమునకు సవాలు చేయగలిగినందుకు నేను ఆనందించుచున్నాను. ఆయన గలిలయ తీరములో నడిచినప్పుడు ఎంత వాస్తవంగా ఉండెనో, ఈ రాత్రి కూడా అంతే వాస్తవంగా ఉండెను. ఆయన తప్పిపోలేదు, ఆయన తప్పిపోడు. ఆ గొప్ప యేసు ఇప్పుడు మన మధ్య ఉన్నాడు. ఆయన తాను సజీవుడను అని ప్రకటించుకును. ఆయన తాను సజీవుడను అని ప్రకటించుకునెను. ఆయన సర్వశక్తివంతుడు, సర్వాంతర్యామి, తప్పిపోని అనంతమైన దేవుడు. దేవుడు పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఆమేన్.
ఆమేన్.